స్పోర్ట్స్ అంటే నాకు కూడా చాలా ఇష్టం. నేను కూడా కబడ్డీ ప్లేయర్ని. సిఎస్ఐ డిగ్రీ కాలేజీలో కబడ్డీ, క్రికెట్, వాలీబాల్ అన్నింటిలో నేను ముందంజలో ఉండి ఆడుతుంటిని. మా మిత్రులు నాతో చదువుకున్న వాళ్ళు స్పోర్ట్స్ కోటానే జాబ్ పడ్డారు. పడకల్ సిఐ నాగేష్ అని మా నా డిగ్రీ క్లాస్మేట్ క్లాస్మేట్ దాంతోపాటుగా మెంట్రాజ్పల్లి సురేష్ అని వాలీబాల్ ప్లేయరు, నా డిగ్రీ క్లాస్మేట్సే.
నాగేష్ మా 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 ఫ్రెండే సురేష్ మంచి వాళ్ళు.
పూర్తిగా నాకు స్పోర్ట్స్ అంటే బాగా ఇంట్రెస్ట్. ఈ మధ్య స్కూళ్ళ మీద కూడా చాలా ఫోకస్ పెడుతున్నాం. పూర్తి సహకారం ఉంటుంది మా మా ద్వారా. మా పాలకులు ఎల్ఎస్పీలా ఉన్నారు. ఒకవేళ అమ్మాయి కానీ ఇంకా కొత్త టీమ్స్ తయారు చేద్దామన్నా కానీ మేము పూర్తి సహకారం ఇస్తాం. ఎప్పుడు మేము
రెండు లక్షల రూపాయలు పైసలు వచ్చాయి. పిల్లలందరూ ఆడిన ప్రతి ఎవరు మంచి ఆట అనిపిస్తే వాళ్ళు ఇచ్చేసారు. ఫస్ట్ వచ్చారు, వచ్చిన ఫస్ట్ ప్లేస్ పదివేలు, ఐదు వేలు. రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే బిడ్డ వచ్చింది, తన ఇనాగ్రేషన్ చేసి పెట్టి క్లోజింగ్ బిడ్డ వచ్చింది. ఇలా మహిళలు ఆట చూసిన తర్వాత మళ్ళీ ఆమె ఒక పదివేలు ఇచ్చింది సొంతగా. చూసిన ప్రేక్షకులు కూడా వెయ్యి రెండు వేలు ఇట్లా ఇచ్చేసారు. చాలా బాగా ఆడారు రెండు టీంలు. నలభై యాభై మన పిల్లలంతా మన పిల్లలే. అమ్మాయి కూడా చాలా బాగా ఆడింది. అమ్మాయి కూడా ఇండివిజువల్ ప్రైజ్ ఆల్రౌండర్ మంచి కన్నచన్ ఆడుతుంది, గుర్తు పట్టడం లేదు.
ఆల్రౌండర్. అంకాపురంలో ఇప్పుడు ఈ అమ్మాయిని గుర్తుపట్టడం ఉన్నారు. అంటే ఒక వెయ్యి మంది ప్రేక్షకులు చూసింది.
తోడ పబ్లిక్ కూడా రాడు. రాత్రి పన్నెండు గంటలు ఫైనల్ మ్యాచ్ ఆడిపించాడు. ఇల్లేమో డే అవుట్ చేసాము ఆ మ్యాచ్ మీద. ఈ అమ్మాయి ఇలా డే రెండు గంటలకు ఇలా ఫైనల్ మ్యాచ్ అది డేనే. అబ్బాయిలేమో మళ్ళీ అబ్బాయిలు అంటే కూడా రెండు తాండా టీంలే అదే చెప్తున్నారు. మౌలానా తాండా ఆమె అంతా తాండా పిల్లలు వాళ్ళే ఫైనల్స్ ఆడి వాళ్ళే ఫైనల్స్ ఆడి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వం చాలా ఎంకరేజ్ అవుతుంది. ఒక నేషనల్ ఆడితే అమ్మాయికి జాబ్ గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్. రేపు బీడీలు కూడా డైరెక్ట్ టెస్ట్ లేకుండా తీసుకోవాలనే నిర్ణయం అస్సలు. తర్వాత ఎస్ఐ గ్రూప్ వన్ గ్రూప్ టూలో కూడా కానీ మనం మూడు లక్షల ర్యాంక్ వచ్చిన టాప్ టెన్ కాలేజీలో సీట్ వస్తుంది.
చాలా మన చాలా మంది పిల్లలు తెలియదు, స్పోర్ట్స్తోని ఆరోగ్యం మంచిగా ఉంటుంది, చెడు అలవాట్లకు దూరం అవుతున్నాం, ఒక క్రమశిక్షణ అలవాటు,
స్పోర్ట్స్
ఒక పది నిమిషాల తర్వాత మాట్లాడదాం.
లోకం పరిచయం అవుతాం, మన తల్లిదండ్రులు కూడా పరిచయం, అలాంటి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి క్రీడలు.
చెప్పండి.
ఈరోజు అన్నట్టు ఇది గ్రామీణ క్రీడ కబడ్డీ అనేది. ఈ అమ్మాయి ఒక మారుమూల తాండల నుంచి ఈరోజు ఇందులో పాఠశాల చదవటం వల్ల ఒక వేదిక దొరికితే మేమంటే ముక్కల మేము జాతీయ క్రీడాకారులు. యాక్చువల్గా ఏంటంటే నేను ఈ రోజు పీడీ ఫిజికల్ డైరెక్టర్ పనిచేస్తున్నా. మేము ముక్కలు ఏం చేసి మాకు ఉన్న ఇంట్రెస్ట్ ఇండోర్ స్టేడియం కట్టుకున్నాం ముప్పై రెండు లక్షలతో. దాని రేటు సార్ గారు ఒక పది లక్షలు ఇచ్చి మిగతాని గంగాధరన్న పరిచయం చేసుకొని మేము ఎవరీ మూడు నాలుగు సార్లు సంవత్సరానికి ఒక్కొక్క లక్ష రూపాయలు ఖర్చు పెట్టి సంవత్సరం గంగాధర్ గారు ఒక రెండు మూడు లక్షల సొంత ఖర్చులు పరిచయం తీసుకొని క్యాంపులు చేస్తాం. ఆ క్యాంపులు చేయటం వల్ల పిల్లలకు మంచి స్కిల్ అన్నది డెవలప్ అయ్యి ఈరోజు అమ్మాయి జాతీయ క్రీడ అండర్ సిక్స్టీన్లో మనం ముక్కలు వేసాం లాస్ట్ ఇయర్ మొన్ననే. బాగా వర్షాలు పడ్డా కూడా ఫంక్షన్ హాల్ వేసాం, నాలుగు రోజులు మ్యాట్ల మీద మ్యాట్ మీకు వచ్చింది. దాంట్లో మనం మన నిజామాబాద్ జిల్లాకు మూడో స్థానం వచ్చింది. అది because గౌతమే గౌతమ్ ఆడటం వల్ల మంచి ప్రతిభ గల క్రీడాకారులు నిజామాబాద్ జిల్లా మనం మూడో స్థానం, ఒక ముప్పై మూడు జిల్లాలో మూడో స్థానం రావడం అంటే గ్రేట్. హెవీ కాంపిటీషన్ ఉంటుంది కబడ్డీ అంటే. ఆ అమ్మాయి యొక్క ప్రతిభతో రావడం వల్ల అమ్మాయికి జాతీయ క్రీడాకారులు అవకాశం ఉంది. ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు బాచుపల్లి హైదరాబాద్లో క్యాంప్ చేసారు. ఫైనల్ సెలక్షన్ నేను కూడా సెలక్షన్ మెంబర్ ఉన్నాను, నేషనల్ సెలక్షన్ మెంబర్. అలా మేము పోయినప్పుడు మళ్ళీ అమ్మాయి కూడా అక్కడ కూడా సెలక్షన్ అయ్యి ఎక్కడ హర్యానాలో ఆడొచ్చింది, నేషనల్ ఆడొచ్చింది ఆల్రెడీ. సర్టిఫికేట్ తీసుకున్నావా? నేషనల్లో జాతీయ క్రీడలో పాల్గొన్నది. మొన్న కూడా అండర్ ట్వంటీ జరిగింది, ట్వంటీ నల్గొండలో. నల్గొండ జరిగితే మేము కూడా పోయినాము. ఆ అమ్మాయి కూడా నేషనల్ ప్రాబ్లం కూడా చాలా ఫ్యూచర్ అండర్ ట్వంటీలో కూడా నేషనల్ ఆడుతున్నది. అలాంటి ప్రతిభ గల క్రీడాకారుని చేయబట్టి మేము అందరం ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే అమ్మాయికి మా ఆశీస్సులతో పాటు మీ గ్రామం మీ ప్రాంతం కాబట్టి ఈ అమ్మాయిని చూసి ఇంకొక నలుగురు క్రీడాకారులు అయితే వాళ్ళ యొక్క భవిష్యత్తు అనేది సెట్ అవుతుంది. మనం అందరం కూడా ప్రోత్సహించినట్టయితే వాళ్ళ భవిష్యత్తు కొరకు మనం అందరం కూడా కారకులు అవుతాం. కాబట్టి మీ అందరు తెలియజేయాలి ప్రపంచానికి కూడా.
ఈ వేదిక ఏర్పడడం జరిగింది. అలాగే ఈ వేదికకు అధ్యక్షత వహిస్తున్న శ్రీనివాస్ గారికి, మరి పాలక వర్గానికి, అలాగే Gangareddy deputy Gangareddy vice president kabaddi association Gangareddy గారికి, రాజ్ కుమార్ గారితో ఈ స్థానంలో ఉంటుందంటే రాజ్ కుమార్ సార్ బాగా సపోర్ట్ అంటే ఎంకరేజ్మెంట్ ఉంది. అంటే కొన్ని స్పోర్ట్స్ పైన పీడీ కాబట్టి ఏ స్కూల్ ఎట్లుంటుంది, ఎక్కడ ఏముంటాయి అనేది నా దృష్టికి తీసుకొచ్చుకుంటా ఈ మూమెంట్ చేపిస్తూ ఉంటాడు. దాంట్లో భాగంగానే మన ముక్కలు రాష్ట్ర స్థాయి పోటీలు పెట్టుకోవడం జరిగింది. ఆ గతంలో బుస్సాపూర్లో కూడా రాష్ట్ర స్థాయి పోటీలు చేసినాం. నిర్మల్ ఖర్చుతో ఉన్న పనులే. బుస్సాపూర్లో వచ్చేసి మన ముక్కలు వచ్చి పద్నాలుగు పదిహేను లక్షలు ఖర్చు, అంటే ముప్పై మూడు జిల్లాలలో వెయ్యి మంది క్రీడాకారులు, వంద వంద అఫీషియల్స్, గెస్ట్ ఒక ఇరవై మంది, వాళ్ళందరికీ అకామిడేషన్ ఫోర్ డేస్.
బాయ్స్ గర్ల్స్ అంటే మీటింగ్.
ఒక మనం పెళ్లి చేస్తేనే వన్ డే కొరకు ఎన్నో ఆలోచిస్తాం. నాలుగు రోజులు భోజనాలు, టిఫిన్స్, పండుకోవడానికి అవన్నీ అంటే అంత రిస్క్ తోటి కూడింది. ఆ రిస్క్ లో మాకు పర్సనల్గా ఉండదు. మళ్ళీ ఇట్లాంటి పిల్లల కొరకు ఎంకరేజ్మెంట్, ఆ వాతావరణం అంతా తయారు కావాలి. వాటిలో వీళ్ళ జాబ్ ఒక ముక్కలు ఒక ఎస్ఐ ఓన్లీ స్పోర్ట్స్ కూడా. ఆ పిల్లడు దుబాయ్ వెళ్ళేవాడు. లేకుంటే ఆ ఎగ్జామ్ లో ఎన్ని మార్కులు తక్కువ వచ్చినా స్పోర్ట్స్ మెరిట్ తోటి, ఈవెంట్స్ తోటి, ఆయన స్పోర్ట్స్ సర్టిఫికేట్ తోటి ఎస్ఐ కాగలరు. ఆయన లైఫే మారిపోయింది. అట్లా ఆర్మీలోకి వెళ్ళింది. అట్లా మా ఇద్దరు చేతుల మీద ఇరవై మందిని అయితే లైవ్ చూస్తున్నాము. అంటే ఇట్లాంటి ఎంకరేజ్మెంట్ చాలా, అంటే మన టైంలో లేని టైంలో బాధపడ్డాం అన్నట్టు. మనం మనం అన్ని తీర్ల అతని గురించి అవగాహన ఉంది, ఎదిగిన స్థాయిలో ఉన్నాం. మనం అనుకుంటే ఏమైనా చేసే స్థాయిలో ఉన్నాం. కాబట్టి పిల్లలకు చేయాలా, అలా తెలియని వయసు, ఏం చేస్తే ఏమైతే తెలియని వయసులో ఆ రూట్స్ పెడుతుంది. అమ్మ స్పోర్ట్స్ ఇది ఉంది కాబట్టి స్టడీకి ఇట్లా ఉండాలా, నెక్స్ట్ ఈ స్థాయికి పోవాలా, ఈ ఇట్లాంటి మూమెంట్స్ చేయడానికి వరకు మేము అసోసియేషన్ జిల్లా ఇన్వాల్వ్మెంట్ అయ్యి జిల్లా, రాష్ట్ర, స్టేట్ వాళ్ళు కూడా గమనించి రాష్ట్ర స్థాయిలో వైస్ ప్రెసిడెంట్గా తీసుకున్నాం. హార్డ్ వర్క్ చేస్తున్నారు గంగాధర్ అనే వ్యక్తి అని అక్కడ కూడా ప్రాతి ప్రాతినిధ్యం ఇచ్చింది. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు నేషనల్ గేమ్ జరుగుతుంది మన ఉమెన్స్ గచ్చిబౌలి, దాంట్లో కూడా ఇన్ఛార్జ్ ఇచ్చారు. నీ వరకు నీ నీ తెలివితేటలకు అవసరం పడితే ఈ వచ్చే అకామిడేషన్ పిల్లలందరికీ ఆ, ఎలా ఉండాలనేది నీ ప్లాన్లో ఒక టీం ఏర్పాటు చేసిన. దాంట్లో కూడా బాగా భాగస్వామ్యం చేశాం. దాంట్లో భాగంగానే మనము అమ్మాయి గౌతమి, శిరీష, ఇంకా ఇక్కడ ఇదే పక్కన అంటుంది. ఇక్కడ మా ఏరియాలో ఎంత ట్రై చేసి ఇండోర్ స్టేడియం కట్టినాం, మ్యాట్ చేసినాం, ఎంత చేసినా మా పిల్లలతో అయితే మేము ఆడే టైంలో రెండు టీంలు, మూడు టీంలు కూడా కాంపిటీషన్ ఉండేది. అట్లాంటిది కొంత అయితలేదు కాబట్టి ఎక్కడైతే ఉందో వర్త్ అక్కడికి మనం పోదాం సార్ అని ఒక డిసిషన్కి వచ్చి ఒక మ్యాట్, కబడ్డీ మ్యాట్ ఒకటి మూడు మూడు లక్షలతో కబడ్డీ మ్యాట్ కొంటాం కొన్నాం ఆల్రెడీ. పదిహేను లక్షలతో ఇండోర్ స్టేడియం కట్టినాం. అయినా పాసిబుల్ అవుతలేదు మా ఏరియా నుంచి. ఉన్న దగ్గరికి పోదామనే దృష్టితోటి మేము ఈ మూమెంట్ ఎక్కడెక్కడ మండలాలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనే దాంట్లో దాంట్లో భాగంగానే గౌతమ్ నేషనల్ ఆడడం, నీకు ఇట్లా నైపుణ్యాలతోటి మొన్న నుంచి అనుకుంటాం వన్ మంత్ నుంచి అన్న చేయాలి, మీ ఏరియాలో బాగుంది, పిల్లలు బాగున్నారు, ఎస్టీస్ ఎక్కడైతే తాండాస్ ఉన్నాయో అక్కడనే స్పోర్ట్స్ ఉంది. దాన్ని మనం ఇప్పుడు మండల స్థాయి పోటీలు అని ఏదో యాక్టివిటీ అయినా అనుకో, మనం చేయాల్సిన పని ఏంటంటే చిన్న ప్రైజెస్, ఎంకరేజ్మెంట్. మళ్ళీ లేకుంటే ఏమైందంటే డ్రగ్స్ సైడ్, సిగరెట్ల సైడ్, ఫోన్.